పాలిచ్చే ఆవులకు పందులు, గుర్రాలు, పిల్లులు, కుక్కలు, కోళ్ళు, చేపలు, వాటి మాంసం, వాటి వ్యర్థాలు, అదేవిధంగా పందులు, గుర్రం యొక్క రక్తం, కొవ్వు మొదలగు మాంసాహారాన్ని దానాగా వాడి పాలు తీస్తారని మీకు తెలుసా? ఆ మాంసాహార పాల ఉత్పత్తి ఎక్కడో కాదు, అమెరికాలో. మన దేశంలోని పాడి ఆవులకు మాత్రం శాకాహార పశుగ్రాసం దానా అందిస్తూ పాలు తీస్తారు. ఈ శాకాహార పాలు ప్రస్తుతం మనందరం వినియోగిస్తున్నాం. అమెరికాలో ఉత్పత్తి అయ్యే మాంసాహార పాలు ఒకవేళ మన దేశంలో దిగుమతి అయ్యాయనుకోండి, అటువంటప్పుడు సంభవించే నష్టం ఎంతో మీరు ఎప్పుడైనా ఊహించారా? దేశానికి ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల కోట్ల నష్టం ప్రతి ఏటా సంభవిస్తుంది. అంతేకాకుండా డైరీ మీద జీవనోపాధి పొందే ఎనిమిదిన్నర కోట్ల రైతులకు కష్టం కలుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో విదేశీ మాంసాహార పాలు వద్దు, దేశీ శాకాహార పాలు ముద్దు అని ఎలుగెత్తి చాటుదాం.